Hello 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 hello, ఈ దృశ్యాన్ని మీరు ఎప్పుడైనా చూశారా? ఒక అద్భుతమైన దృశ్యం, ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం, కనులకు పసందు కలిగించే దృశ్యం. ఈ దృశ్యం పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని ఉలిమెల్ల గ్రామం ప్రధాన రహదారికి ప్రక్కనే ఉంది. ఆకాశాన్ని అంటే ఎత్తైన తాటి చెట్టుకు అతి విశాలంగా విస్తరించిన జువ్వి చెట్టు ఎంతగానో పెనవేసుకున్న దృశ్యం. ఈ దృశ్యం చూస్తుంటే ఈ రెండింటి మధ్య ఎన్నో జన్మల బంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఒక్క క్షణం కూడా ఇవి రెండు విడిపోలేనటువంటి ఒక అరుదైన దృశ్యంగా మనకు అగుపిస్తుంది. ఈ రెండు ఒక సాంగ్ వేసుకుంటే ఎలా ఉంటుంది? ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది, ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను, ఒక్క క్షణం నీ విరహం నే తాళలేను, ఎన్నెన్నో కోటి జన్మలకైనా కోరేదొకటే నాలో సగమయ్యప్పుడు నీ ఉండాలి, ఓహోహో నీ ఉన్న వేళ ఆ స్వర్గమేలా, ఈ పొందు ఎల్లవేళలందు ఉండని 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 ఎన్నెన్నో.